నమస్తే అండి, నేను మీ వందన. ఈరోజు మనకి చపాతీలో కానీ అన్నంలో కానీ టేస్టీగా ఉండే క్యాప్సికమ్ పన్నీర్ టమాటో ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా నేను ఒక 200 గ్రాముల పన్నీర్ని ఇలా క్యూబ్స్ లాగా కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇవి క్రిస్పీగా రావడానికి మనం ఫ్రై చేసినప్పుడు నేను దీనిపైన కార్న్ఫ్లోర్ అప్లై చేశానండి. అలా చేయడం వల్ల మనము వీటిని ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు మంచిగా క్రిస్పీగా వస్తాయి. అలాగే మన ప్యాన్కి ఇవి స్టిక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ మంచిగా వేడవ్వాలండి. ఆయిల్ వేడైన తర్వాత మాత్రమే మనం పన్నీర్ పీసెస్ని వేస్తే అవి స్టిక్ అవ్వవు. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి పన్నీర్ పీసెస్ అన్నీ ఇలా విడివిడిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అన్నిటినీ అన్ని వైపులా తిప్పుతూ మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల అన్ని వైపులా మంచిగా వేగుతుంది. ఇలా వేగిన వాటిని తీసి మనం పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారా ఎంత పైన ఎంత క్రిస్పీగా ఉందో, లోపల అంత సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇలా పన్నీర్ని ఫ్రై చేయడం వల్ల నేను టాసింగ్ చేసినప్పుడు మంచి సౌండ్ వచ్చిందనమాట. అంటే అంత క్రిస్పీగా అయ్యాయి చూసారా, ఇలా అనగానే పైన క్రిస్పీగా ఉంది, లోపల సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఎలాగో మిగులుతుందండి. అదే ఆయిల్లోకి నేను జీలకర్ర, కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మిరపకాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయల సైజ్ కొంచెం పెద్దగానే ఉంటే ఈ కర్రీలో వాటి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇవన్నీ మంచిగా వేగడానికి ఒక 5 నిమిషాలు పడుతుంది. 5 నిమిషాల తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ పేస్ట్ కూడా పచ్చిదనం పోయేంత వరకు మంచిగా వేయించుకోండి. ఇది మీరు ఫ్రెష్గా చేసుకోగలిగితే కూర రుచి ఇంకా బాగుంటుందన్నమాట. ఇది వేగిన తర్వాత దీంట్లోకి పసుపు కూడా వేసుకొని దీన్ని కూడా కొంచెం వేయించుకొని నేను క్యాప్సికమ్ ముక్కల్ని ఇలా చిన్న చిన్న సైజులో కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని వీటిలో వేసేసి కొద్దిగా ఉప్పు వేసి మంచిగా కలిపేసి మూత పెట్టి పెట్టేసుకోవాలండి. ఒక 10 నిమిషాలైతే క్యాప్సికమ్ మంచిగా ఉడికిపోతుంది. కొంచెమే ఉడకాలి అంటే హాఫ్ బాయిల్డ్ లాగా కొంతమంది తింటుంటారు, అలాంటి వారికైతే ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. కానీ మేమైతే కంప్లీట్గా ఉడికిన తర్వాతే తింటామన్నమాట. అందుకని నేను మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచుకున్నాను. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లో ముందుగా మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ని కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడే పన్నీర్ వేసుకోవడం వల్ల క్యాప్సికమ్ది రుచి కూడా పన్నీర్కి పడుతుంది. అలాగే మనం నెక్స్ట్ టమాటాలు వేసినప్పుడు కూడా వాటి పులుపు కూడా పన్నీర్ ముక్కలకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. దీంట్లోకి ఇప్పుడు నేను ఒక 3 టమాటోల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. దీంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి 3 వేసేసి ఈ గిన్నెకి మూత పెట్టి పెట్టేశానండి. టమాటాలు మగ్గిపోతాయి. ఇవన్నీ మగ్గిన తర్వాత నేను ఇలా స్పూన్తో స్మాష్ చేస్తూ టమాటాలని ప్రెస్ చేయడం వల్ల మంచిగా మెత్తగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు అంతా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక 5 నిమిషాలు వీటిని మళ్ళీ మూత పెట్టి పెట్టేసుకుంటే చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయింది కర్రీ అని. ఇది మనకు చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉండే పనీర్ క్యాప్సికమ్ టమాటో అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు ట్రై చేయండి ఇంట్లో. చేసిన తర్వాత నాకు కమెంట్ చేయండి ఎలా ఉంది అన్నది. అలాగే నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.